హిందువులపై ఆర్మూరు బీజేపీ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. ముస్లింలు రోజుకు ఐదు సార్లు నమాజ్ చేస్తారు, క్రైస్తవులు ప్రతి ఆదివారం ప్రార్థనలు చేస్తారు. మీకేం పుట్టింది రోగం, గుడికి వెళ్లరు, పూజ చేయరు, ఏడాదికొకసారి కొబ్బరికాయ కొట్టి వంద కోరికలు కోరుతారు. మీరు ఏ పార్టీలోనైనా ఉండండి, కానీ అందరూ కలిసి ఉండండని వ్యాఖ్యానించారు.
ముస్లిమ్స్ చూడు ఎంత మంచిగా ఉంటారు, ఐదు సార్లు నమాజ్ చేస్తారు. క్రైస్తవులు చూడు ఆదివారం ఆదివారం హల్లెలూయా అనుకుంటా దేవుణ్ణి ప్రార్థనలు చేస్తారు. మీకేం పుట్టింది రోగం? గుడికోడు, పూజ చేయడు, ఏడాదికి ఒక్కసారి కొబ్బరికాయ కొట్టి వంద కోరికలు కోరుకుంటారు. ఎవడస్తాడు? ఒక ముస్లిం ముస్లిం అయినట్లు, క్రిస్టియన్ క్రిస్టియన్ అయినట్లు, హిందూ హిందూ కావాలి. ఏ పార్టీలలో ఉండండి, ఇవాళ ఉంటే పోతే పార్టీ మనం ఎప్పటికుంటాం. అందరం కలిసి ఉంటాం, ఎదుటోడు కలిసి ఉంటే కలిసి ఉంటాం, ఇంకెట్లుంటే అట్లుంటాం.